నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల యాభై ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. వత్తి పెద్దదైతే వెలుగు పెద్దదవుతుంది. శ్రద్ధ ఎంత ఎక్కువగా ఉంటే జ్ఞానం అంతా త్వరగా ప్రాప్తిస్తుంది. వెలుగు పెద్దదగును వత్తి పెద్దదైనా శ్రద్ధ ఎక్కువగాయున్న జ్ఞానమటులే అంత త్వరగాను ప్రాప్తించుననుచు దెలియు ఆర్యవాకులు గదలంచి ఆలకించు, ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.